హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు అయితే మేము మినప చేనుకు వాడిన మందులైతే నేను స్క్రీన్ పైన ఫోటో అయితే ఇస్తున్నాను. ఆ మందులైతే బాగా పనిచేస్తున్నాయి అంట. మాకు వచ్చేసి బాగా పురుగు అయితే పడిందండి, మినప చేనుకి పురుగు పడింది, బాగా దోమ కూడా ఉంది. అందుకని చెప్పి మాకైతే ఆ మందులు తీసుకొచ్చారు. ఈరోజు మేము ఆ మందులు అయితే స్ప్రే చేసాము. ఈ మందులు మన రైతన్నలకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే వీడియోలో ఏమేమి వాడామనేది నేను వీడియోలో పెట్టాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే కనబడుతుంది. ఆ మందులైతే మనకి దోమకి ముడతొచ్చిన పూత బాగా రావడానికి, అలాగే పురుగు కూడా బాగా పనిచేస్తుందంట. ఆ మందులైతే మేము ఈరోజు స్ప్రే చేసాము. ఇప్పుడు పూత పింద టైం కదా, బాగా విపరీతమైన పురుగు అయితే వచ్చేసింది మాకు. మీకు కూడా ఇలాగే అనిపిస్తే కనుక ఈ మందులు అయితే వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. మేమైతే ఈరోజు ఈ మందులు వాడాము. మా మినప చేనుకైతే ఈ మందులు స్ప్రే చేసాము. ఇదైతే బాగా బాగుంటుందని చెప్పి తీసుకున్నాము. అలాగే మన చేను ఎల్లో కలర్ వచ్చిందంటే చాలా ప్రమాదం. ఎల్లో కలర్ రాకుండా చూసుకోండి తోట. ఆ మందులకి ఎల్లో కలర్ కూడా ఆగుతుందంట, బాగుంటుంది. విపరీతమైన పురుగు ఉంది కదా, అందుకని చెప్పి ఈ మందులు తీసుకున్నాము. అట్లా ఎల్లో కలర్ వస్తే తోట ఊరికే మనకి తిరగమారిపోయి కాపు పూత అనేది రాదంట. అందుకని ఎల్లో కలర్ వస్తే కనుక ముందుగానే గమనించి చూసుకోండి ఒకసారి. ఈ వీడియో మన రైతన్నలకి ఎవరికైనా ఉపయోగపడుద్దంటే షేర్ చేయండి.